Hello friends, welcome to Aruna's kitchen. ఈరోజు మనం ఇడ్లీ, దోశ, ఊతప్పం, ఉప్మా ఏ టిఫిన్లోకైనా సూపర్గా ఉండే కారపొడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఎండుమిర్చి ఒక 50 గ్రాములు వేసుకోండి. ఎండుమిర్చిలోని పచ్చితనం పోయేదాకా వేపుకోండి. ఎండుమిర్చి వేగిపోయాక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో ఒక 100 గ్రాములు మినపగుళ్ళు వేసి దోరగా వేయించుకోండి. మినపగుళ్ళు వేగిపోయాక అందులో ఒక 50 గ్రాముల దాకా ధనియాలు వేసి వేయించుకోండి. ధనియాలు మినపగుళ్ళు గోల్డ్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసి చల్లార్చేయండి. ఇప్పుడు అదే బాండీలో ముందుగా కడిగి ఆరబెట్టుకొని ఉంచుకున్న ఒక కప్పు నిండా కరివేపాకు రెబ్బలు వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోండి. కరివేపాకులో అస్సలు పచ్చితనం అనేది ఉండకూడదు. ఇప్పుడు చల్లారిన ఎండుమిర్చిని మిక్సీలో వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఎండుమిర్చి బ్లెండ్ అయ్యాక అందులో ధనియాలు, మినపగుళ్ళు వేసి అందులోనే జీలకర్ర, చింతపండు, ఉప్పు వేసి మళ్ళీ ఇంకొకసారి బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు, వెల్లుల్లిపాయి వేసి అందులోనే చట్నీ పప్పు కూడా వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. అంతే, ఎంతో టేస్టీగా ఏ టిఫిన్కైనా సూట్ అయ్యే కారపొడి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.